నమస్తే, welcome to Visalandhra news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చుక్కల్లో నిత్యావసరాల ధరలు, ఏడాదిలో యాభై శాతం పెరిగిన కందిపప్పు ధర. త్వరలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ, రేపు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. అమరావతి కంటకులను ఓడిద్దాం, నాలుగో సంవత్సరానికి చేరిన రాజధాని ఉద్యమం. అమరావతి కోసం ప్రత్యక్ష పోరు, ముప్పాళ్ల పిలుపు. ఉద్యోగాల భర్తీకి ఉధృత ఉద్యమం, విద్యార్థి యువజన సంఘాల పిలుపు. హెర్నియా ఆపరేషన్కెళ్తే కిడ్నీ మాయం. అంగన్వాడీల సమ్మె ఉధృతం. ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలి, శ్రీకాళహస్తి బహిరంగ సభలో ఓబులేసు. కేరళ అనిశ్చితికి గవర్నర్ యత్నం, సీఎం విమర్శ. లింగ అసమానతలు పరిష్కరించే చట్టాలు కావాలి, సీజేఐ చంద్రచూడ్. తమిళనాడులో భారీ వర్షాలు, జనజీవనం అస్తవ్యస్తం. చేయందించేలోపే చేజారిపోయారు, ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురి మృతి. బైడెన్ కాన్వాయ్ను ఢీకొన్న కారు, అమెరికాలో కలకలం. తయారీ రంగంలో అనవసర రాయితీలొద్దు, ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్. వన్డేలో టీమిండియా జోరు, సఫారీలపై ఘన విజయం. ఇక డీటెయిల్స్ ఏంటో చూద్దాం. నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరిగిపోతున్నాయి. పప్పులు, బియ్యం, ఉల్లిగడ్డలు సామాన్యులకు భారంగా మారుతున్నాయి. ఏడాది క్రితంతో పోలిస్తే వీటి ధరలు గణనీయంగా పెరగడంతో ఇంటి ఖర్చులపై ప్రభావం తీవ్రంగా పడుతోంది. ఏడాది వ్యవధిలో కందిపప్పు ధర దాదాపు యాభై శాతం పెరిగితే బియ్యం పదమూడు నుంచి ఇరవై ఐదు శాతం వరకు పెరిగింది. ముఖ్యంగా సన్న బియ్యం ధరలకు రెక్కలు వచ్చాయి. ముఖ్యంగా బియ్యం, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఉల్లిగడ్డల ధరల పెరుగుదల ప్రభావం సామాన్యపై తీవ్రంగా పడింది. ఆహార పంటల సాగు తగ్గడం, వర్షాభావ పరిస్థితులు, నిత్యావసర వస్తువుల ధరలపై నియంత్రణ లేకపోవడం ధరల పెరుగుదలకు ప్రధాన కారణాలు. రైస్ మిల్లర్లు, వ్యాపారులు బియ్యం, పప్పులు, ఇతర నిత్యావసరాలన్నీ అక్రమంగా నిల్వలు చేయడం కూడా ధరల పెరుగుదలకు కారణాలవుతున్నాయి. నిత్యావసరాల్లో పదహారు రకాల వస్తువుల ధరలను పౌర సరఫరాల శాఖ రోజువారీగా సేకరిస్తోంది. వీటి ధరలను విశ్లేషించగా మొత్తం పన్నెండు రకాల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. నాలుగింటి ధరలు తగ్గాయి. మిర్చి, పల్లి నూనె ధర స్వల్పంగా తగ్గగా పామాయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ధరలు పదిహేను పాయింట్ ఏడు రెండు, ముప్పై పాయింట్ మూడు రెండు శాతం చొప్పున తగ్గాయి. చక్కెర ధర కిలోకు ఏడు శాతం, చింతపండు గ్రేడ్ వన్ రకం కిలోకి పదిహేను రూపాయల ఎనిమిది శాతం, చింతపండు గ్రేడ్ టూ రకం ధరలు పదిహేడు పాయింట్ మూడు ఒకటి శాతం పెరిగాయి. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ త్వరలో జరిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. మలి విస్తరణలో తమకు అవకాశం వస్తుందని అనేక మంది నేతలు ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం ఢిల్లీ వెళ్లి పార్టీ అగ్రనేతలతో సమావేశం కానున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీపైన అధిష్టానంతో చర్చించనున్నారని సమాచారం. త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనుండటంతో ముందుగా పదవుల పంపిణీ ద్వారా పార్టీలో జోష్ తేవాలని సీఎం భావిస్తున్నారు. లోక్సభ అభ్యర్థుల విషయంలోనూ ఇప్పటికే ఒక జాబితా సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణలో గ్రేటర్ హైదరాబాద్కే తొలి ప్రాధాన్యమిస్తారని సమాచారం. హైదరాబాద్ నగరంలోని నియోజకవర్గాల నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరూ ఎన్నికల్లో గెలవలేదు. అయినప్పటికీ నాంపల్లిలో పరాజయం పొందిన ఫిరోజ్ ఖాన్ మైనార్టీ కోటాలో పోటీలో ఉన్నారు. నిజామాబాద్ అర్బన్ స్థానంలో ఓటమి చెందిన షబ్బీర్ అలీకి మంత్రి పదవి ఓకే అయితే ఫిరోజ్ ఖాన్కు అవకాశాలు ఉండవని సమాచారం. మల్కాజిగిరి నుంచి ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావు మంత్రి పదవి ఆశిస్తున్నారు. అయితే ఆయన్ను మల్కాజిగిరి లోక్సభ స్థానం నుంచి బరిలోకి దింపాలనే ఆలోచన ఉన్నట్లు పార్టీలో ప్రచారం సాగుతోంది. అమరావతి ఉద్యమం కీలక దశకు చేరుకుందని, అందరూ ఐక్యంగా నడిచి జగన్ను గద్దె దించాలని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. వచ్చే మూడు నెలలు రాష్ట్ర భవిష్యత్తుకు కీలకమని, అందరం పట్టుదలతో పనిచేసి అమరావతి కంటకులను ఇంటికి పంపిద్దామని ప్రతినబూనారు. సడలని సంకల్పంతో ముందుకు సాగుతున్న రైతులు, మహిళలకు సంఘీభావాన్ని ప్రకటించారు. శిబిరంలో రైతు జెండాకు వందనం చేసి ఆకుపచ్చ బెలూన్లు ఎగురవేశారు. అనంతరం నిరసన దీక్షలు చేపట్టారు. ఏకైక రాజధానిగా అమరావతి కొనసాగాలి, జగన్ నమ్మక ద్రోహానికి రెండు వందల మంది రైతులు ప్రాణాలు కోల్పోయారు, సకాలంలో వార్షిక కౌలు చెల్లించలేని చేతకాని ప్రభుత్వం దిగిపోవాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అమరావతి ఉద్యమం ప్రారంభమై ఆదివారానికి ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఒక్క రోజులు కాగా ఇన్నాళ్ల పోరాటంలో అసువులు బాసిన రైతులు, కూలీల ఆత్మలకు శాంతి కలగాలని శిబిరంలో రెండు నిమిషాలు మౌనం పాటించారు. జోహార్ అమరావతి అమరవీరులకు, వృధా కానీయం మీ త్యాగాలను అంటూ నినదించారు. ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. దేవతల రాజధాని అమరావతికి పూర్వ వైభవం రావాలని, ఉద్యమంలో ఆటంకాలను అధిగమించాలని సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. అమరావతి రాజధాని సాధన కోసం, కౌలు సొమ్ము కోసం అవసరమైతే ప్రత్యక్ష పోరాటానికి సిద్ధం కావాలని CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి MUPPALLA NAGESWARA RAO అన్నారు. ప్రభుత్వం మూడు రాజధానుల ప్రకటన చేసి ఆదివారంతో నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తుళ్లూరు రైతు దీక్ష శిబిరంలో ముప్పాళ్ల మాట్లాడారు. అమరావతి సామాజిక పింఛన్ను ఐదు వేలకు పెంచుతామని చెప్పిన ప్రభుత్వం ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. పింఛన్లు పొందేవారు రాజధాని గ్రామాల్లో పదిహేను వేల మంది ఉంటారని, వారిలో వృద్ధులు ఐదు వేల మందిని మినహాయించినా మిగిలిన పదివేల మంది ఎందుకు పోరాటానికి ముందుకు రావడం లేదన్నారు. పోరాడకపోతే సమస్య పరిష్కారం కాదని అన్నారు. ప్రతిపక్షంలో ఉండి చంద్రబాబు కన్నా అమరావతిని ఎక్కువ అభివృద్ధి చేస్తానని నమ్మపలికిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మడమ తిప్పారని అన్నారు. టీడీపీ హయాంలో ఎంతో కొంత అభివృద్ధి జరిగిందే తప్ప వైసీపీ పాలనలో అభివృద్ధి శూన్యమన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ సింగిల్ డిజిట్ కి పరిమితం కావాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్తో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని విద్యార్థి యువజన సంఘాల నాయకులు హెచ్చరించారు. గుంటూరు మల్లయ్య లింగం భవన్లో AIYF రాష్ట్ర కార్యదర్శి లెనిన్ బాబు, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కట్టా జవహర్ బాబు, టీఎన్టీఎస్ఎఫ్ పార్లమెంటు అధ్యక్షులు మన్నవ వంశీకృష్ణ శ్రీనివాస్, aisf రాష్ట్ర ఉపాధ్యక్షులు ఐందెల నాసర్జీ, తెలుగు యువత పార్లమెంట్ అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు తిరుమలరావు మాట్లాడారు. ఆరు సంవత్సరాల నుంచి ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాలేదని, టీటీసీ బీఈడీ చేసిన నిరుద్యోగులు ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్నా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడం లేదన్నారు. ఇటీవల గ్రూప్ వన్, టూ భర్తీ కోసం జారీ చేసిన నోటిఫికేషన్లు ఎన్నికల సందర్భంగా నిరుద్యోగుల ఓట్ల కోసం కాకుండా ఉద్యోగాలు భర్తీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రూప్ వన్ మెయిన్ పరీక్ష కోసం నూతన సిలబస్లో కోచింగ్ తీసుకున్నారని, అయితే ఇప్పుడు ఏపీపీఎస్సీ పాత సిలబస్లో పరీక్షలు నిర్వహిస్తామని గందరగోళం సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నదని, అలా కాకుండా నూతన సిలబస్లోనే పరీక్షలు నిర్వహించాలని కోరారు. నిరుద్యోగ వయోపరిమితి నలభై రెండు సంవత్సరాల నుంచి నలభై నాలుగుకు పెంచాలని డిమాండ్ చేశారు. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలపై చర్చించి ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరుద్యోగులను చైతన్యవంతం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలని, నిరుద్యోగ వయోపరిమితిని పెంచాలని, మెగా డీఎస్సీ విడుదల చేయాలని తదితర డిమాండ్లతో ఈ నెల పద్దెనిమిదో తేదీన ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లకు నిరుద్యోగులతో కలిసి వినతి పత్రాలు సమర్పించామని నాయకులు తెలిపారు. హెర్నియా ఆపరేషన్ చేయించుకున్న ఓ రోగి మూత్రపిండం మాయమైన ఘటనలో ఆసుపత్రి వైద్యుల తీరును తెలంగాణ రాష్ట్ర వినియోగదారుల కమిషన్ తప్పుపట్టింది. దీనికి పరిహారంగా ముప్పై లక్షలతో పాటు ఖర్చుల కింద ఇరవై ఐదు వేలు చెల్లించాలంటూ సికింద్రాబాద్లోని ఫౌలోమి ఆసుపత్రికి చెందిన doctor Nandakumar B Madhekar, doctor Prasad బెహరాలకు ఆదేశాలు జారీ చేసింది. డాక్టర్ను దేవుడిగా విశ్వసించే ఫిర్యాదుదారుణ్ణి మోసం చేశారనడంలో ఎలాంటి సందేహం లేదు. పరిహారం చెల్లించాల్సిందేనని వినియోగదారుల కమిషన్ స్పష్టం చేసింది. తన కిడ్నీని వైద్యులు తొలగించి అమ్మేసుకున్నారంటూ ఖమ్మం జిల్లా కొత్తగూడానికి చెందిన రేణుకుంట్ల రవిరాజు దాఖలు చేసిన ఫిర్యాదుపై కమిషన్ విచారించింది. కమిషన్ సభ్యులు వివి శేషుబాబు, ఆర్ఎస్ రాజశ్రీలతో కూడిన ధర్మాసనం తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. బాధితుడు రవిరాజు కొత్తగూడెంలో వాహన మెకానిక్. ఆయన రెండు వేల ఏడులో కడుపు నొప్పితో హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో చేరగా వైద్యులు ఆపరేషన్ చేశారు. తర్వాత రెండు వేల తొమ్మిది జులైలో హెర్నియా సమస్యతో సికింద్రాబాద్లోని పౌలోమి ఆసుపత్రిలో చేరారు. అక్కడ పరీక్షలు నిర్వహించిన వైద్యులు రెండు కిడ్నీలు సాధారణంగా ఉన్నాయని తేల్చారు. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద రవిరాజుకు ఆపరేషన్ నిర్వహించి జులై ముప్పై ఒకటిన డిశ్చార్జ్ చేశారు. బాధితుడు రెండు వేల పదకొండులో కోల్కతాలో ఉన్న తన బంధువుల ఇంటికి వెళ్లగా మరోసారి ఆయనకు కడుపు నొప్పి వచ్చింది. అక్కడి ఆసుపత్రిలో చేరగా వైద్యులు మరోసారి హెర్నియాకు ఆపరేషన్ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన పరీక్షల్లో ఎడమవైపు కిడ్నీ కనిపించడం లేదని డాక్టర్లు చెప్పారు. మళ్లీ రెండు వేల పన్నెండులో కడుపు నొప్పి రావడంతో ఖమ్మం మెడికేర్ డయాగ్నోస్టిక్ సెంటర్, తరువాత మమతా మెడికల్ కాలేజీల్లో పరీక్షలు చేయించుకోగా ఒక కిడ్నీ లేదన్న విషయం రూఢి అయ్యింది. దీంతో బాధితుడు వినియోగదారుల కమిషన్ను ఆశ్రయించారు. హెర్నియా ఆపరేషన్ సమయంలో డాక్టర్లు తనకు తెలియకుండా కిడ్నీ తొలగించి యాభై లక్షలకు అమ్మేసుకున్నారని ఆయన ఆరోపించారు. కిడ్నీ లేని లోటు తన జీవితంపై ప్రభావం చూపుతోందని, యాభై లక్షల నష్టపరిహారం కల్పించాలని కోరారు. బాధితుడి ఆరోపణలను పౌలోమి ఆసుపత్రి డాక్టర్లు తోసిపుచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తమ డిమాండ్ల సాధన కోసం ఆదివారం వినూత్న పద్ధతుల్లో ప్రభుత్వానికి నిరసనలు తెలియజేశారు. వారి ఆందోళన ఏడో రోజుకు చేరింది. ఆరవ రోజు ఆందోళనలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లో లబ్ధిదారులైన విద్యార్థులు తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసిన తాము ఎందుకు సమ్మె చేస్తున్నామో, ప్రభుత్వం తమకు చేస్తున్న అన్యాయం, పని భారం తదితర అంశాలను వివరించారు. సత్యసాయి జిల్లా హిందూపురంలో అంగన్వాడీలు గడ్డి తింటూ నిరసన తెలిపారు. రేపల్లెలో సోది చెప్పుకున్నారు. బాపట్ల జిల్లా చీరాలలో విద్యార్థులు పలకలపై జగన్ మామయ్య మా టీచర్కు జీతాలు పెంచండి అంటూ నిరసన తెలిపారు. నంద్యాల జిల్లా చాగలమర్రిలో భిక్షాటన చేశారు. కృష్ణా జిల్లా చల్లపల్లిలో చెవిలో పూలు పెట్టుకుని దీక్షలో పాల్గొన్నారు. ఏలూరులో కళ్ళు చెవులు నోరు మూసుకుని నిరసన వ్యక్తం చేశారు. చిత్తూరులో మానవహారం నిర్వహించారు. కార్వేటి నగరంలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో పొర్లు దండాలు పెట్టి మెట్లపై నిరసన వ్యక్తం చేశారు. కర్నూలులో అంగన్వాడీల సమ్మెలో పాల్గొన్న జేఏసీ నాయకులు జె లలితమ్మ మాట్లాడుతూ అంగన్వాడీలపై ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదన్నారు. అంగన్వాడీల కోసం మరిన్ని పోరాటాలు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి MUPPALLA NAGESWARA RAO అన్నారు. గుంటూరు జిల్లా తాడికొండలో అంగన్వాడీల దీక్ష శిబిరాన్ని ఆదివారం ముప్పాళ్ల సందర్శించి దీక్షకు సంఘీభావాన్ని ప్రకటించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కష్టజీవులకు అనుకూలం కాదు. కేంద్ర ప్రభుత్వం కార్యవర్గంపై కత్తి దూస్తోంది. కార్మికుల హక్కులు కాలరాస్తోంది. కార్మికులు లేకుండా దేశ పురోగతి లేదు. దేశాభివృద్ధి మొత్తం ప్రజల సొమ్ము. పాలకులు ఈ సొమ్మును అంబానీ, అదానీ వంటి వారికి పప్పు బెల్లంలా పంచిపెడుతున్నారని, కష్టజీవుల కడుపు కొడుతున్నారని, కష్టజీవులకు న్యాయం కోసం ఎర్రజెండాలు ఏకం కావాలని, కార్మిక శక్తి తలుచుకుంటే ఏమైనా సాధించవచ్చునని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఓబులేషు అన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఆదివారం ఏఐటీయూసీ జిల్లా ప్రథమ మహాసభలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా మొదటి రోజున వేలాది మందితో శ్రీకాళహస్తి పురవీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఓబులేషు మాట్లాడుతూ ఏఐటీయూసీకి నూట నాలుగు ఏళ్ల చరిత్ర ఉందన్నారు. ఏఐటీయూసీ ఆవిర్భావం నుంచి కార్మికుల సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తోందన్నారు. ఇలాంటి యూనియన్కు కార్మిక వర్గం అండగా నిలబడాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరుపై ఓబులేషు ఆగ్రహం వ్యక్తం చేశారు. నరేంద్ర మోదీ పదేళ్ల పాలనలో కార్మిక హక్కులను కాలరాశారన్నారు. కార్మికుల హక్కులకు పోరాడే నలభై నాలుగు చట్టాలను రద్దు చేశారన్నారు.
మూడు లక్షల కోట్ల విలువ చేసే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ముప్పై ఐదు వేలకే ప్రైవేటీకరిస్తున్నామని విమర్శించారు. కేరళలో అనిశ్చితి సృష్టించేందుకు రాష్ట్ర గవర్నర్ యత్నిస్తున్నారని, ఉద్దేశపూర్వకంగానే రెచ్చగొట్టేందుకు యత్నిస్తున్నారని, పదే పదే ప్రోటోకాల్ ఉల్లంఘిస్తూ స్థాయిని మరిచి వ్యాఖ్యలు చేస్తున్నారని ముఖ్యమంత్రి పినరయి విజయన్ వ్యాఖ్యానించారు. గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ యోగ్యత, ఆయన చర్యల ఔచిత్యమును కేంద్ర ప్రభుత్వం పరిశీలించాల్సిందేనని డిమాండ్ చేశారు. కేరళలోని ప్రశాంత వాతావరణాన్ని నాశనం చేసేందుకు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే చర్యలను గవర్నర్ తీసుకుంటున్నారని గతంలోనూ చెప్పా. ఆయన చర్యలు నా మాటలను నిజం చేశాయి. పదే పదే తన స్థాయిని మర్చిపోయి వ్యవహరిస్తారు. పదవి హుందాతనాన్ని దిగజార్చే వ్యాఖ్యలు చేస్తారని సీఎం వ్యాఖ్యానించారు. ఛాన్సలర్గా గవర్నర్ తీసుకున్న చర్యలు ఆందోళనలకు దారితీసినట్లు తెలిపారు. విశ్వవిద్యాలయం సిఫార్సు చేసే వారిలో మంచి యూనివర్సిటీ సెనెట్కు వ్యక్తులను ఛాన్సలర్ నామినేట్ చేయాల్సింది ఉంటుంది. కానీ ఈయన మాత్రం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారిని ఎంపిక చేశారు. అంతేకాకుండా నామినేషన్ల కోసం విశేషాధికారాలను వినియోగించినట్లు చెప్పుకొచ్చారు. లింగ అసమానతలను పరిష్కరించే చట్టాలు అవసరమని భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నొక్కి చెప్పారు. ఇళ్లలోనే అసమానతలను పరిష్కరించాలని, హక్కుల ఉల్లంఘనకు గోప్యత సాకు కాదని అన్నారు. సుప్రీంకోర్టు పంతొమ్మిదవ ప్రధాన న్యాయమూర్తి ఈఎస్ వెంకటరామయ్య శతాబ్ది స్మారకోపన్యాసాన్ని సీజేఐ చంద్రచూడ్ బెంగళూరులోని National Law School of India యూనివర్సిటీలో చేశారు. ఇళ్లు వ్యక్తిగత స్థలాలే కానీ అందులో ఉండే వారికి సముచిత స్థానాన్ని ఇవ్వలేమని సీజేఐ అభిప్రాయపడ్డారు. వ్యక్తిగత జీవితం ఫలప్రదంగా ఉంటే ప్రజా జీవితం బాగుంటుందని చెప్పారు. కోర్టులు గతంలో పెళ్లిళ్లకు ప్రాధాన్యత ఇచ్చేవని, వ్యక్తుల హక్కుల కంటే వ్యవస్థల పరిరక్షణ ముఖ్యమని భావించేవని తెలిపారు. గృహిణి తన సేవకు వేతనం పొందని స్థలమే ఇల్లు అని సీజేఐ అన్నారు. వివిధ రంగాల్లో వృత్తిపరంగా మహిళలు గణనీయమైన కృషి చేసినప్పటికీ పురుషులతో సమాన వేతనాలు పొందడం లేదని చెప్పారు. సమగ్రమైన రాజ్యాంగబద్ధంగా పాలించే సమాజం పబ్లిక్ ప్రైవేట్ అనే కోణాన్ని దాటి చూడాలని, చాలా ఏళ్లుగా పబ్లిక్ ప్రైవేట్ అనే భావన చట్టాలపై స్త్రీవాద ఆర్థిక విమర్శలకు ఆధారమని చెప్పారు. వాక్ స్వాతంత్రం మనుగడ సాగించాలంటే అది వ్యక్తిగత బహిరంగ ప్రాంతాల్లో ఉండాలని అన్నారు. తమిళనాడుకు భారీ వర్షాలు ముంచెత్తాయి. ఫలితంగా ప్రధాన రహదారులన్నీ జలమయంగా మారిపోయాయి. దీంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఈ వానలతో దక్షిణ తమిళనాడుకు చెందిన తిరునల్వేలి, తూత్తుకుడి, టెంకాసి, కన్యాకుమారి జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఆయా జిల్లాల్లో సోమవారం విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. వర్షాల కారణంగా పాపనాశం, పేరుంజని, పెచుపారై డ్యాముల నుంచి నీటిని వదలడంతో తిరునల్వేలి, తూత్తుకుడి, తెన్కాసి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో భారీగా వరద చేరింది. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లు నీట మునిగాయి. నేడు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. అవసరమైతే ప్రభావిత ప్రాంతాల నుంచి ప్రజలను తరలించడానికి సిద్ధంగా ఉండాలని ఆయా జిల్లాల కలెక్టర్లను స్టాలిన్ ఆదేశించారు. ప్రస్తుతం భారీ స్థాయిలో ఎన్డీఆర్ఎఫ్, పోలీసు బలగాలను మోహరించారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లొద్దని హెచ్చరించారు. ఈ నెల ప్రారంభంలో మిగ్జాం తుఫాన్ ప్రభావంతో తమిళనాడు ఉక్కిరిబిక్కిరైంది. దాని నుంచి కోలుకుంటున్న సమయంలో మళ్లీ భారీ వర్షాలు తమిళనాడును అతలాకుతలం చేస్తున్నాయి. ఉత్తర కన్నడ జిల్లా సిరసి సమీపంలోని శాల్మలా నదిలో ఈతకు దిగి ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు మరణించారు. మౌలానా అహ్మద్ సలీం ఖలీల్, నాదియా సూర్ అహ్మద్ షేక్, మిస్పా తబస్సుం, నబిల్ సూర్ అహ్మద్ షేక్, ఉమర్ సిద్దిక్ లను మృతులుగా గుర్తించారు. వీరంతా సమీప బంధువులు, రక్త సంబంధీకులు.
సెలవు ఉండడంతో వీరు సిరసి నుంచి పాతిక మంది సెల్మలా నదీ తీరానికి వచ్చారు. నదీ తీరంలో భూతనగుండి వద్ద వారి కుటుంబానికి చెందిన ఒక బాలుడు నీటిలో దిగి మునిగిపోవడాన్ని గుర్తించి మౌలానా అహ్మద్ అతన్ని రక్షించారు. బిడ్డను ఒడ్డున ఉన్న తల్లి నాదియాకు అందించారు. బిడ్డను ఒడ్డున ఉంచి మౌలానాకు చేయి అందించే ప్రయత్నంలో ఆమె కూడా నీటిలో పడిపోయింది. వారిద్దరినీ రక్షించే ప్రయత్నంలో మరో ముగ్గురు నీటిలో దిగి గల్లంతయ్యారు. చీకటి పడే సమయానికి మూడు మృతదేహాలను అగ్నిమాపక దళ సిబ్బంది బయటకు తీశారు.
అగ్రరాజ్యం అమెరికాలో భద్రతా వైఫల్య ఘటన కలకలం రేపింది. అధ్యక్షుడు జో బైడెన్ కాన్వాయ్లోని వాహనాన్ని ఓ ప్రైవేటు కారు ఢీకొంది. అమెరికా కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి డెలాపర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. శ్వేత సౌధం తెలిపిన వివరాల ప్రకారం అధ్యక్షుడు జో బైడెన్, ఆయన సతీమణి జిల్ ఆదివారం రాత్రి డెలావర్లోని తమ పార్టీ ప్రచార కార్యాలయానికి వెళ్లారు. అక్కడ డిన్నర్ ముగించుకొని బైడెన్ దంపతులు ఆఫీసు బయట ఉన్న కాన్వాయ్ వద్దకు వస్తుండగా ఓ కారు వేగంగా దూసుకొచ్చి యుఎస్ సీక్రెట్ సర్వీస్ వాహనాన్ని ఢీకొంది.
ఆ సమయంలో జిల్ బైడెన్ అధ్యక్ష వాహనంలో కూర్చుని ఉండగా జో బైడెన్ వాహనానికి సమీపంలోనే ఉన్నారు. బైడెన్కు కేవలం నూట ముప్పై అడుగుల దూరంలో ఈ ఘటన జరిగింది. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది బైడెన్ను వేగంగా అధ్యక్ష వాహనంలోకి తీసుకువెళ్లారు. మరోవైపు ఘటనకు పాల్పడిన వాహనాన్ని సీక్రెట్ సర్వీస్ సిబ్బంది చుట్టుముట్టి సదరు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఘటనా నేపథ్యంలో బైడెన్ దంపతులను వెంటనే వైట్ హౌస్కు తరలించినట్లు అధికారులు వెల్లడించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.